Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ని అయితే క్లాస్ రూపంలో తెలుసుకుందాము. సో ఇది DSC, TRT, గురుకులం అన్నింటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. ఆల్రెడీ 22 క్లాసెస్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇది క్లాస్ నెంబర్ 23 అండి. సో ఈ క్లాస్తో మీకు ఫస్ట్ చాప్టర్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ 24 క్లాస్ వచ్చేసరికి నేను సెకండ్ చాప్టర్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో విద్యా దృక్పథాలు మాత్రమే కాదండి, మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను, అంటే preparation plan videos, tricks videos కూడా చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్రీగానే చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంతవరకు చేసిన విద్యా దృక్పథాలు 22 క్లాసెస్ కూడా నేను ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండి. మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నాను. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. లేచి కూడా మనమైతే క్లాస్ని డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే విద్యకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. విద్యకు సంబంధించి ముఖ్యమైన ఆర్టికల్స్ ఏంటేంటి ఉన్నాయి? మన భారత రాజ్యాంగంలోని ముఖ్యమైన విద్యా సదుపాయాలు కొన్ని చేసిందండి. మొత్తం మన భారత రాజ్యాంగంలో విద్యకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సదుపాయాలు అయితే చేయడం జరిగింది. ఏంటేంటి? ఫస్ట్ వన్ మనం చూసుకుంటే ఆర్టికల్ నెంబర్ 15 అండి. ఈ ఆర్టికల్ నెంబర్ 15 మనకి ఏం తెలుపుతుంది? వివక్షత లేకుండా పాఠశాల గ్రంథాలయాలు వంటి ప్రభుత్వ ఆస్తులను భారత పౌరులు సమానంగా అనుభవించవచ్చు. ఆర్టికల్ నెంబర్ 15 ఏం చెప్తుందండి? ఎటువంటి వివక్షత లేకుండా, లింగ, కుల, మత భేదం ఎటువంటి వివక్షత లేకుండా పాఠశాల గ్రంథాలయాలు, పాఠశాల యొక్క గ్రంథాలయాలు వంటి ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఎటువంటి వివక్షత లేకుండా అందరూ కూడా, అంటే భారత పౌరులందరూ కూడా సమానంగా అనుభవించవచ్చు అని మనకి ఏ ఆర్టికల్ చెప్తుంది అంటే ఆర్టికల్ నెంబర్ 15. సో మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు? ఎటువంటి వివక్షత లేకుండా పాఠశాల గ్రంథాలయాలు వంటి ప్రభుత్వ ఆస్తులను భారత పౌరులు సమానంగా అనుభవించవచ్చు అని చెప్పే ఆర్టికల్ నెంబర్ ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 15 అండి. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకుంటే Article number 16(4). Article number 16(4) ఇది ఏం చెప్తుంది? ఎస్టీ ఎస్సీలకు ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించేది మనకి ఆర్టికల్ నెంబర్ 16(4) అండి. 16లో 4వ ఆర్టికల్ ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పే ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 16(4). నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 16(4)(a) చూడండి. ఆర్టికల్ నెంబర్ 16లో 4లో ఏ ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో అంటే పదోన్నతుల్లో రిజర్వేషన్ కల్పించాలి. 77, 78 రాజ్యాంగ సవరణ చట్టాలు దీనికోసమే చేశారు. ప్రస్తుతం ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్ను మరో 10 సంవత్సరాల పాటు పొడిగించడానికి 117 రాజ్యాంగ సవరణ బిల్లును కూడా ప్రవేశపెట్టారటండి. చూడండి ఇక్కడ ఆర్టికల్ నెంబర్ 16(4) ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో అంటే పదోన్నతుల్లో రిజర్వేషన్ కల్పించాలి. అలాగే ఈ రిజర్వేషన్ గురించి 77, 78 రాజ్యాంగ సవరణ చట్టాలు కూడా దీనికోసమే చేశారు. ప్రస్తుతం ఎస్సీ ఎస్టీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్ను మరో 10 సంవత్సరాల పాటు కూడా పొడిగించడానికి 117వ రాజ్యాంగ సవరణ బిల్లును కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఆర్టికల్ నెంబర్ 16(4)(a)లో ఉందండి. ఓకేనా? నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 21A. ఈ ఆర్టికల్ నెంబర్ 21A ఏం చెప్తుంది? 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం వారి ప్రాథమిక హక్కు. చూడండి, 6 నుంచి 14 సంవత్సరాల బాల బాలికలందరికీ కూడా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం అనేది వారి ప్రాథమిక హక్కుగా తెలిపే ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 21లో ఏ. ఓకేనా? నెక్స్ట్ ఇంపార్టెంట్ మనం ఇందులో పాయింట్ చూసుకున్నట్లయితే ఈ హక్కును 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా కల్పించారు. ఇది 2010 నుండి అమల్లోకి వచ్చింది. ఏదండి? ఆర్టికల్ నెంబర్ 21A అనేది 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002 ద్వారా కల్పించడం జరిగింది. ఇది 2010 నుంచి అయితే అమల్లోకి రావడం జరిగిందండి. ఓకేనా? ఇది clear. Next article number 23. Article number 23 ఏం చెప్తుంది? వెట్టి చాకరీ నిషేధం అండి. వెట్టి చాకరీ నిషేధం చేసే ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 23. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 24 అండి. ఈ ఆర్టికల్ నెంబర్ 24 ఏం చెప్తుంది? బాల కార్మిక వ్యవస్థ నిషేధం. ఆర్టికల్ నెంబర్ 24 బాల కార్మిక వ్యవస్థనే అంటే బాల కార్మికులు ఉండకూడదు అని చెప్పే ఆర్టికల్ నెంబర్ 24. తర్వాత ఆర్టికల్ నెంబర్ 30 అండి. ఆర్టికల్ నెంబర్ 30 ఏం చెప్తుంది? మైనారిటీ విద్యా సంస్థల ఏర్పాటు అండి. ఆర్టికల్ నెంబర్ 30 మైనారిటీ విద్యా సంస్థల ఏర్పాటును గురించి తెలిపే ఆర్టికల్ నెంబర్ 30. తర్వాత ఆర్టికల్ నెంబర్ 41. ఆర్టికల్ నెంబర్ 41 ఏం చెప్తుంది? పని హక్కును, విద్యా హక్కును ప్రజలకు కల్పించాలని చెప్పే ఆదేశ సూత్రం.
పని హక్కును, విద్యా హక్కును ప్రజలకు కల్పించాలి అని చెప్పే ఆదేశ సూత్రం ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 41. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 45 అండి. 0 నుంచి 6 సంవత్సరాల బాలబాలికలకు పౌష్టిక ఆహారాన్ని, 3 నుంచి 6 సంవత్సరాల బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను కల్పించాలని చెప్పే ఆదేశిక సూత్రం ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 45. 0 నుంచి 6 సంవత్సరాలు అంటే పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల బాలబాలికలకు పౌష్టికాహారాన్ని, 3 నుంచి 6 సంవత్సరాల బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యను కల్పించాలని చెప్పే ఆదేశ సూత్రం ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 45. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 46 అండి. ఆర్టికల్ నెంబర్ 46 ఏం చెప్తుంది? ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వర్గాల వారికి విద్యా సదుపాయాలను, ఉపాధి అవకాశాలను ప్రభుత్వమే కల్పించాలని చెప్పే ఆదేశ సూత్రము. ఆర్టికల్ నెంబర్ 46 ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వర్గాల వారికి విద్యా సదుపాయాలను, ఉపాధి అవకాశాలను ప్రభుత్వమే కల్పించాలని చెప్పే ఆదేశక సూత్రం ఆర్టికల్ నెంబర్ 46. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 51AK. Article number 51AK ఏం చెప్తుంది? 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు చదువు నేర్పించడం వారి తల్లిదండ్రుల బాధ్యత లేదా విధి అని తెలుపుతుందండి. ఆర్టికల్ నెంబర్ 51AK ఏం చెప్తుంది? 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు, ఇక్కడ 4 కానీ ఏ కానీ ఒకసారి చూసుకోండి అమ్మా, నేను కూడా సరిగా చూసుకోలేదు, ఒకసారి ఇక్కడ చూసుకోండి. ఇది ఏ అనే అనిపిస్తుంది. సో ఒకసారి చూడండి, నేను కూడా మళ్ళీ చెక్ చేసి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఆర్టికల్ నెంబర్ 51AK 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు చదువు నేర్పించడం వారి తల్లిదండ్రుల బాధ్యత లేదా విధి అని తెలిపే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ నెంబర్ 51లో AK. ఓకేనా. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 350A ఏం చెప్తుంది? మాతృభాషలోనే ప్రాథమిక విద్యాభ్యాసం జరగాలి అని చెప్పినటువంటి ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ నెంబర్ 350A అండి. మాతృభాషలోనే ప్రాథమిక విద్యాభ్యాసం జరగాలి అని చెప్పే ఆర్టికల్ వచ్చేసరికి ఆర్టికల్ నెంబర్ 350A. Okay guys, ఇక్కడితో అయితే మనకి విద్యకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా మనము చూసుకున్నాము. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిస్తున్నాను, చక్కగా చూసేయండి. అండ్ అలాగే వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో మన ఛానల్ని ఫాలో అయిపోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియో కూడా ఫాలో అయిపోతూ ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.